తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో శనివారం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని శేషసాయి కళ్యాణ మండపంలో ఘనంగా ప్రారంభించారు. రాష్ట్రంలోని ఆటో, క్యాబ్, టాక్సీ డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి డ్రైవర్కు 15,000 రూపాయల చొప్పున మొత్తం 436 కోట్లు నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2.9 లక్షల మంది డ్రైవర్లు లబ్ధి పొందనుండగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో 2,000 మందికి పైగా లబ్ధిదారులు ఉన్నారు. కార్యక్రమానికి ముందు ఎమ్మెల్యే విజయశ్రీ క్యాంపు కార్యాలయం నుండి ఆటో డ్రైవర్లతో ర్యాలీగా బయలుదేరి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల కష్టాలను గుర్తించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారికి నేరుగా 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందించినందుకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, ప్రభుత్వ అధికారులు, టీడీపీ నేతలు, పార్టీ కార్యకర్తలు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
వాళ్ళది మ్యాచ్ కాక, ఓనర్ డ్రైవర్ మ్యాచ్ కాక నాకు నిన్న కూడా వచ్చారు. నీ ప్రోగ్రాంలో హడావుడిగా ఉన్నాను. దానికి కారణం పేరు, ఓనర్ పేరు అనేది డ్రైవర్ అనేది రెండు మ్యాచ్ కాదు.
నిజంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మాకందరికీ గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఆయన చెప్పిన ప్రతి పని కూడా పెన్షన్ 4,000 రూపాయలు, 1,000 రూపాయలు పెంచి ప్రతి ఇంటికి.
అని మన సీఎం గారు విన్నారు. అందువల్ల లిస్ట్ లో లేకపోయినా కూడా వెంటనే ఆయన ఆటో డ్రైవర్స్ కోసం అని చెప్పి.
2019 నుంచి 2024 వరకు పరిపాలించిన వైసీపీ ప్రభుత్వం దౌర్జన్యాలతో, దుర్మార్గాలతో, దోపిడీతో 5 సంవత్సరాలు జరిగితే ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది.
అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మనందరం దసరా ఉత్సవాలు చేసుకొని ఆటోలకు కానీ వాహనాలన్నిటికీ కూడా పూజ చేసుకున్నాం. ఈరోజు 4వ తారీఖున ఆటో డ్రైవర్లు కష్టాన్ని గుర్తించి 15,000 ఆటో డ్రైవర్లు అకౌంట్ లో నేరుగా పడేలాగా చేసిన మన ముఖ్యమంత్రి గారికి సూళ్లూరుపేట నియోజకవర్గ ఆటో డ్రైవర్లు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ర్యాలీగా బయలుదేరితే ఆటో డ్రైవర్ అన్నల సంతోషాన్ని, ఆనందాన్ని ఈరోజు చూడటం జరిగింది. వాళ్ళు ఎలక్షన్స్ అప్పుడు మనం ఫ్రీ బస్ అని మెన్షన్ చేసినప్పుడు గత ప్రభుత్వ నాయకులు ఆటో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఆటో డ్రైవర్లు అందరినీ కూడా రెచ్చగొట్టడం మనం చూసాం. కానీ ఆటో డ్రైవర్లు ఎవ్వరు కూడా నిస్సహాయత చెందకుండా మన చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు అన్యాయం జరగదని ఆ రోజు నమ్మి ఈ రోజు మనందరి వెనుక నిలబడి ఈ రోజు ఓట్లేసిన పరిస్థితి మనం చూసాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ రోజు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన 10,000 కాకుండా 5,000 ఎక్స్ట్రా వేసి 15,000 చేసి ఆటో డ్రైవర్ల అన్నల జోబీల్లోకి వెళ్లేలాగా ఈ రోజు 15,000 శాంక్షన్ చేసి వాళ్ళ అకౌంట్ లో వేయడం జరిగింది.
ఇట్లాంటి ఒక తెలుగు చరిత్రలో ఒక పాఠం మీ పేరుతో చిరకాలం నిలిచి ఉంటుంది. ఆ రకంగా ఘనంగా యూనియన్ నాయకులు నాగేంద్ర గారు, అదేవిధంగా లక్ష్మయ్య గారు ఇద్దరి ఆధ్వర్యంలో ఘనంగా కన్నుల పండుగ ఆటో కార్మికులందరూ తీపి సంబరాలు అందుకుంటూ మీ ఖాతాలో ఆధ్వర్యంలో వారికి తీపి పంచుతూ వారి ద్వారా తీపి శుభాకాంక్షలు అందుకుంటున్నటువంటి ప్రార్థిస్తున్నాం. మీరు మరింత ఉన్నతిగా ఎదుగుతూ మరింత మంచి స్థాయిలో ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.